తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త. ఈరోజు తారీఖు చూసుకోవచ్చు, 19/2/2025 బుధవారం రోజు మనకి ఈ న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. Rythu Bharosa డబ్బులు అనేవి విడుదల చేయడం అయితే జరిగింది ప్రభుత్వం వచ్చేసి. ఇక్కడ అరెకరం, ఎకరం, 2 ఎకరాలు, 3, 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఒక పెద్ద శుభవార్త అయితే ప్రభుత్వం అయితే చెప్పడం జరిగిందనమాట. అన్ని గ్రామంలో ఉన్న రైతులందరికైతే ప్రతి ఒక్కరికైతే ఈరోజు ఖాతాల్లో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఈరోజు మొత్తంగా వచ్చేసి 6 ఎకరాల వరకు రైతు సోదరులకైతే డబ్బులు అయితే విడుదల చేసిందనమాట ప్రభుత్వం. 6 ఎకరాల లోపు ఉన్న వాళ్ళు ఎవరైతే రైతులు ఉన్నారో మీ అందరైతే ఇప్పుడైతే చెక్ చేసుకోండి. ఇంకొక 5 నుంచి 10 నిమిషాల్లో మీ అందరి ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ కాబోతున్నాయి. ప్రభుత్వమే స్పష్టంగా అయితే చెప్పింది. ఒకవేళ ఇప్పటి వరకు మీకు Rythu Bharosa డబ్బులు అనేవి పడకపోతే ఒకసారి కింద కామెంట్ చేయండి, అన్న మాకు ఇప్పటివరకు Rythu Bharosa రాలేదని చెప్పేసి. ఇప్పటివరకు 1 ఎకరం కూడా 2 ఎకరాలు కూడా రాని వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే, అరెకరం ఉండి కూడా రాని వాళ్ళు ఇంకెవరైనా ఉంటే సరే వాళ్ళు ఒకసారి అయితే కామెంట్ చేయండి అనమాట. అలానే మీది ఏ జిల్లా అని చెప్పి కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు ఒకవేళ 2 ఎకరాల వరకు వచ్చిన వాళ్ళు ఉంటే వాళ్ళు కామెంట్ చేయండి, మీకు ఈ రోజు నుంచి 3 ఎకరాల పైనుంచి కూడా డబ్బులు అయితే పడబోతున్నాయి అనమాట. అసలు రాని వాళ్ళకి ఎందుకు రాలేదు, వీళ్ళకి ఎప్పుడు పడతాయి, వచ్చిన వాళ్ళకి ఇంకా రావాల్సినవి ఏమన్నా ఉంటే అవి ఎప్పుడు వస్తున్నాయి, వీటన్నిటి గురించి స్పష్టంగా అయితే నేను చెప్పబోతున్నాను అనమాట. ఈ వీడియో చాలా అంటే చాలా యూస్ఫుల్, మీ అందరికైతే తప్పకుండా ఈ వీడియోని పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఓకే, ఇక మనం ఆలస్యం చేయకుండా ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ చూసుకోండి, రైతులందరికీ భరోసా నిధులు 3 ఎకరాల వాళ్ళందరికీ అయితే వెంటనే విడుదల. అయితే ఇక్కడ చూసుకోవచ్చు, రైతు భరోసాకు సంబంధించి మనకైతే నిన్ననే మనకైతే మంత్రి గారు అయితే తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే ఒక అప్డేట్ ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఉప ముఖ్యమంత్రి బట్టి అలానే మంత్రి తుమ్మల అయితే మనకైతే ఆదేశాలు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. అయితే ఇక్కడ చూసుకుని రాష్ట్రంలో వ్యవసాయ భూములకైతే రైతు అందరికైతే ఈ నెల నుంచి మొదలుపెట్టి వారంలో Rythu Bharosa సాయం అయితే విడుదల చేయాలని చెప్పి ఉప ముఖ్యమంత్రి మనకైతే ఇక్కడ మనకైతే చెప్పడం అయితే జరిగిందనమాట, భట్టి విక్రమార్క. అయితే ఇక్కడ వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా మనకైతే అదే చెప్పడం అయితే జరిగింది. ఏమని చెప్తున్నారంటే వీళ్ళు ఇక్కడ Rythu Bharosa రాని రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళెవరు దిగులు చెందాల్సిన అవసరం లేదు, ప్రభుత్వం ఆల్రెడీ వాటిపైన దృష్టి పెట్టింది. ప్రతి ఒక్కరికి Rythu Bharosa నిధులు అయితే విడుదల చేస్తూనే ఉన్నాం, మీ అందరి ఖాతాల్లో త్వరలోనే జమ అవుతాయని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఇక్కడ చూసుకోండి, పాస్ పుస్తకాలు పొందిన రైతులకు ఖాతాల్లో వెంటనే నిధులు అయితే జమ కావాలని చెప్పి సూచించారు. అయితే ఇక్కడ పాస్బుక్ ఉన్న రైతులు ఎవరైతే పట్టా ఉంటుంది కదా వాళ్ళకైతే తప్పకుండా డబ్బులు అయితే వస్తాయని చెప్పేసి అయితే చెప్తున్నారనమాట. అయితే ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే సోమవారం నుంచి మనకైతే 3 ఎకరాలకైతే స్టార్ట్ అయింది అని చెప్పేసి చెప్తున్నారు. అంటే నిన్నగాక మొన్న వచ్చేసి మనకైతే సోమవారం నుంచి ఇక్కడ ఎవరైతే 3 ఎకరాల లోపు వాళ్ళు ఉన్నారో 3 ఎకరాలు 4 అలా ఉన్న వాళ్ళు 2, 1 వీళ్ళందరికీ ఆల్రెడీ 2 ఎకరాల వరకు పూర్తి చేశామని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. ఇప్పుడు 2 పైనుంచి 2 10 గుంటలు, 2 15, ఇలా 2 20, ఇలా 3 ఎకరాలు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మనకైతే ఇప్పుడైతే విడుదల చేస్తున్నామని చెప్పి చెప్పారు. మొత్తంగా మీకు 3 ఎకరాల వరకు ఎవరైనా ఉంటే సరే తప్పకుండా ఈ రోజు మీ అందరి ఖాతాల్లో డబ్బులు అయితే పడబోతున్నాయి. మరి ఒక 10 లేదా 15 నిమిషాల్లో తర్వాత మీ అందరైతే డబ్బులు అయితే ఖాతాల్లో పడతాయి.
డబ్బులు పడగానే ఈ వీడియో కిందకి వచ్చేసి ఈ వీడియో కింద ఒక కామెంట్ చేయండి, అన్న నాకు ఈరోజు 3 ఎకరాలు డబ్బులు పడ్డాయన్న అని చెప్పేసి అయితే. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన రెండే విషయాలు. ఒకటి వచ్చేసి తప్పకుండా మీకు డబ్బులు పడాలంటే మీ భూములు వ్యవసాయ భూములు అయి ఉండాలి, అంటే సాగు చేసే భూములు అయి ఉండాలి. ఒకవేళ మీరు సాగు చేయని భూములు ఉన్నట్టయితే మీకు Rythu Bharosa నిధులు అయితే విడుదల చేయరు, మీ ఖాతాలో Rythu Bharosa డబ్బులు అయితే పడవు. ఓకేనా, ఇదొకటి గుర్తుంచుకోండి. అలానే ఇంకోటి వచ్చేసి మీకు Rythu Bharosa డబ్బులు పడాలంటే మీరు ఏవైనా గవర్నమెంట్ ఉద్యోగి అయి కలిగి ఉండవద్దు అనమాట. ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి లేకుండా ఉన్న వాళ్ళు, కేవలం రైతు అనుకున్న వారికి మాత్రమే మీకైతే డబ్బులు అయితే వేస్తున్నారనమాట. ఏదైనా ఉద్యోగం కలిగి ఉన్న వాళ్ళు ఉంటే మాత్రం వాళ్ళకి మాత్రం ఒక్క రూపాయి కూడా చెల్లించడం అయితే జరగదనమాట. ఓకే, ఇది వచ్చేసి Rythu Bharosa గురించి. ఇంకా మీకు మరిన్ని డౌట్స్ ఉన్నా ఏమన్నా అప్డేట్స్ కావాలన్నా తప్పకుండా ఒక కామెంట్ చేయండి. అలానే ఈ వీడియోని మీ తోటి రైతులందరికీ అయితే షేర్ చేసేయండి. ఓకే, మీ అందరికీ ఈ వీడియో అర్థమైంది అనుకుంటున్నా. అందరైతే అన్ని గ్రూప్లలో షేర్ చేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.